అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. నేను కూడా బాగున్నాము, ఇంట్లో కూడా అందరూ బాగున్నారు. అయితే ఇది వీడియో వచ్చి నేను రేపు పెడతాను అని అన్నాను, కానీ కొంచెం పెట్టలేకపోతున్నానండి. అయితే ఈ వీడియో వచ్చి 3వ నెల 31వ తారీఖు అన్నమాట. అంటే స్వాతిని హాస్పిటల్ జాయిన్ చేసిన నాలుగో రోజు నాకు ఫుల్గా జ్వరం వచ్చేసింది. అంటే 3 రోజులు అక్కడే స్వాతి దగ్గరే కొద్దిగా టెన్షన్ అది పడడం వల్ల ఎందుకో ఆ నైట్ అంతా జ్వరం వచ్చేస్తే ఇంకా పొద్దున్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నారు అంకుల్ గారు. ఇంకా మన ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు కదా, పాస్టర్ గారు, ఆయన చనిపోయినందుకు ర్యాలీ చేస్తున్నారు పాస్టర్లు అందరూ. ఆ వీడియో అయితే తీశాను. నిజంగా ఆయన మనకు దూరం అవడం చాలా దురదృష్టకరం అండి. ఆయన కోసం అయితే ప్రేయరే చేయగలిగాను, కనీసం ఒక పోస్ట్ కూడా పెట్టలేకపోయాను నాకున్న టెన్షన్లో అని బాధపడుతున్నాను. కానీ దేవుడు ఆయనకి మనందరికీ కూడా న్యాయం చేయాలి. మరి ఇంకా అదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఇంకా చాలామంది ప్రేయర్ చేస్తున్నారు, మేము కూడా ప్రేయర్ చేస్తున్నాము. మొత్తానికి హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. అయితే 2 ఇంజక్షన్ చేశారు డాక్టర్ గారు, చేసి ఇంకా ట్యాబ్లెట్లు ఇచ్చి అయితే పంపించారు నన్ను. ఇంకా అంటే మీకు తెలుసు కదా, నేను ఫస్ట్ శివ దగ్గరికి వెళ్తామని ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పాను నేను. అయితే నాలుగో రోజు కదండి, ఇంకా స్వాతిని అయితే ఇంచుమించు ఒక నెల రోజుల వరకు తనంతట తాను ఏమీ లేగలేదు, కూర్చోలేకపోయింది, లేపాల్సి వచ్చేది. ఇంకా అలాగే మా వనిత ఇంకా అందరూ బాబు తర్వాత అందరూ అక్కడే ఉండేవాళ్ళం హాస్పిటల్లో. ఇంకా నేను జ్వరం రావడం వల్ల ఇంకా నేను కూడా వెళ్ళేదాన్ని, కానీ ఇంకా ఎక్కువసేపు కూర్చోలేకపోయేదాన్ని. కాసేపు కూర్చొని ఇంకా వాళ్ళందరూ చేస్తుంటే పిల్ల దగ్గర ఇంక నేనైతే దూరంగానే కూర్చొని ఉండేదాన్ని అండి. ఇంక మరి నేనేమో మామూలుగానే ఏమీ చేయలేను, నాకేమో ఊపిరితిత్తుల ప్రాబ్లము. ఇంకా అలాంటి ఇంకా బరువు అంటే ఇంకా అసలు చూడడం తప్ప నా బిడ్డని ఏం చేయలేకపోయాను. అప్పట్లో నేనైతే చాలా టెన్షన్ పడ్డాను, ఏంటి అన్నా లెగుతుందా లేదా అనేసి. ఇంకా ప్రతి మూమెంటునండి, ఇంకా మామూలుగా కూర్చోబెట్టడము, తినిపించడము, ఇవన్నీ ఇంకా ప్రతి మూమెంటు కూడా వేరే వాళ్ళు చేయడమే. ఇంకా తను అంతటా తను ఏమీ చేసుకోలేకపోయేది. కాకపోతే ఇండిక్షన్స్ అయితే ఎక్కాయి కదా, ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒక్కొక్క ఇండిక్షన్ వచ్చి 11,000 అండి అని. అయితే ఆ ఇండిక్షన్ ఒకటి ఎక్కేటప్పుడు 5 గంటల పైనే ఎక్కాలంట. 24 గంటలు 4 ఇండిక్షన్స్ ఎక్కించేవారు, మధ్య మధ్యలో చిన్న బ్రేక్ ఇచ్చేవారు, అలా చేసేవారు. ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉండేవారు, చూస్తూ ఉండేవారు. ఇంకా మా అల్లుడి ధైర్యమే నిజంగా ఈ విషయంలో అయితే. ఆ పిల్లోడు చాలా డేర్ చేశాడు స్వాతి విషయంలో. ఇంకా పగలంతా పాపము మా అక్కడ ఉండేవాడు.
చిన్నోడు అంటే హాస్పిటల్లో ఐసీలో మరి గబుక్కుని రానివ్వరు కదా, అయినా డాక్టర్ చాలా మంచి ఆయన. ఎందుకంటే ఇది ఇంకో విషయం చెప్పాలండి మీకు. ఇప్పుడు కరోనా లాగా ఇది అంటువ్యాధి అయితే కాదు. చాలామంది అంటువ్యాధి అనుకొని కొంచెం భయపడ్డారు. అంటే మన సరౌండింగ్ ఏరియాలో కొంతమంది అంటువ్యాధి ఏమో అనుకున్నారు, కానీ ఇది అంటువ్యాధి అయితే కాదండి. ఆ టైంలో అందరికీ అంటే పేషెంట్ దగ్గర వచ్చి ఒక్కొక్కరే ఉండాల్సి వచ్చేది. ఒక పేషెంట్ దగ్గర ఒకరినే ఉంచేవారు, ఎవరో ఒకరిని పేరెంట్స్ను. కానీ మన స్వాతి దగ్గర మటుకు ఒక ముగ్గురిని నలుగురిని డాక్టర్ గారు అలౌ చేయించేవారు. ఎందుకంటే కంపల్సరీ ఉండాలి, బరువు మనిషి తర్వాత లేపడానికని. ఫస్ట్ 10 ఇంజెక్షన్స్ అయితే తెప్పించామండి. అప్పుడు పే చేసేసారు. తర్వాత మళ్ళీ డాక్టర్ని అడిగి బరువును బట్టి ఇంజెక్షన్స్ పడతాయి అన్నారండి. అయితే వాళ్ళు చెప్పడం ఏంటంటే కేజీకి ఎన్నో అంటే కేజీకి ఇన్నని ఏదో ఇంజెక్షన్స్ పడతాయి, బరువును బట్టి పడతాయి అని చెప్పారు. దానికోసం డాక్టర్తో మాట్లాడడానికి అంకుల్ గారుని స్వాతి వాళ్ళ ఆయన కూర్చున్నారనమాట. అంటే ముందు 11 తెప్పించాం కదా, మళ్ళీ ఇప్పుడు ఎన్ని తెప్పించాలని. ఇంకా సరే మరి వాళ్ళు ఏం చెప్పారో నవ్యకి ఇచ్చి పే చేసేయమని చెప్పాడు ప్రసాద్. అంటే ప్రసాద్ అంటే స్వాతి వాళ్ళ ఆయనండి. ఇంకెక్కడ వచ్చి గురు హాస్పిటల్ అండి, అంతే మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. తునిలో ఎవరన్నా ఉంటే పర్వాలేదు, కొంచెం డబ్బులు ఉంటే మటుకు బాగానే చూస్తున్నాడండి. ఇంక డబ్బులు లేదు అంటే పరిస్థితి ఇంక మనం ఏమీ చేయలేము. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవైలబుల్గా ఉంది, ఖచ్చితంగా ఇంజెక్షన్స్ అయితే వేస్తున్నారని చెప్తున్నారు. మా దగ్గర చాలామంది వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా మాకు కూడా వచ్చింది, మేము కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి ఇంజెక్షన్స్ చేయించుకున్నాం, కాకపోతే ఫిజియోథెరపీ మటుకు డబ్బులు ఎట్టి చేయించుకోవాలా అలా చెప్పేవారు. ఇంకా నైట్ వచ్చేసి మళ్ళీ తెల్లారి మళ్ళీ స్వాతి దగ్గర బయలుదేరేటప్పుడు అంకుల్ గారు ఏమో ప్రేయర్ చేసి అయితే బయలుదేరారు. అయితే స్వాతికి వాంతి అయిందండి. డాక్టర్ అయితే వాంతి అవ్వకూడదని చెప్పారు. ఆ వాంతి అయ్యేటప్పటికి మాకు చాలా భయం వేసేసింది. ఇంకా ఆ టైంలోనే మళ్ళీ వాళ్ళ నాన్నకి అంటే ప్రసాద్ వాళ్ళ నాన్నకి కూడా బాగాలేదు. ఆయన కూడా ఇంకెక్కడో జాయిన్ చేస్తే రెండు వైపులా నేను తిరగలేను అనుకొని పాప మా అబ్బాయి అయితే మళ్ళీ వాళ్ళ నాన్న కూడా అక్కడే హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇంకా వాంతి అయిందనేసి ఇంకా అప్పుడు మళ్ళీ వేరే కాసేపు ఆపి వేరేది ఎక్కించారు ఏదో బాటిల్. అప్పుడు మేమైతే చాలా భయపడ్డాం. ఎక్కడోళ్ళు అక్కడ కూలబడిపోయి ఇంకా ఎక్కడ కూర్చున్నామో అక్కడే ప్రేయర్ చేసుకుంటూ ఉండిపోయాము. ఈలోపు మధు వాళ్ళు వచ్చారు, ఇంకా వాళ్ళు కూడా ప్రేయర్ చేశారు.
తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే అన్నం పెట్టొద్దు అంటే ఫస్ట్ మేము అన్నమే పెట్టాము. వాళ్ళు పెట్టమన్నారు, పెట్టాము. వాంతి అయిపోయేసరికి ఇంకా డాక్టర్ గారు ఏం చెప్పారంటే అంత జావలాగా ఇవ్వండి అమ్మ ఒక వారం రోజుల పాటు అని చెప్పారు. ఇంక మేము కూడా ఇంక జావలాగే ఇవ్వడం మొదలెట్టాను. అంటే ఒకరోజు ఎప్పుడు జావా, తర్వాత ఒక రోజేమో కందిపప్పు వేసి పెసరపప్పు వేసి కిచిడి, ఆ తర్వాత ఒక రోజేమో పెరుగు అంతా పిసికేసి అన్నం అంతా తీసేసి కొద్ది గుజ్జులాగా ఉంటుంది కదండి అది, అలాగా ఇస్తూ వచ్చాము ఒక వారం రోజుల దాకాని. ఇంక ఇలాగే ఇది ఒక రోజు వీడియో కాదండి, ఒక 2-3 రోజుల వీడియో, ఆ రోజులు కలిపి నేను పెడుతున్నాను. అయితే ఇంకా వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు చూసేవాళ్ళు ఇదంతా మామూలే. కాకపోతే ఏంటంటే పిల్ల విషయంలో మటుకు చాలా అంటే ఇంకా నాకు మెసేజ్ పెట్టే ప్రతి ఒక్కరు ప్రేయర్ చేయడము, తర్వాత మా ఫ్రెండ్స్, మా సంఘము, అలాగే తెలియని సంఘస్థులు కూడా పలానా అమ్మాయికి ఇలా వచ్చిందంట అనేసి కొద్ది పరిచయం ఉన్న వాళ్ళు కూడా వచ్చి ప్రేయర్ చేయడము, అందరూ బ్లెస్సింగ్స్ అండి. నిజంగా ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ నా బిడ్డనైతే నిజంగా కాపాడినట్టే దేవుడు కాపాడాడు. కాపాడినట్టే కాదండి, ఇప్పటికీ కూడా ఆ మాట చెప్పాలంటే చాలా దుఃఖం అనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితి అయితే మటుకు ఏ తల్లిదండ్రులకి రాకూడదండి, చాలా కష్టమైన పరిస్థితి అది. ఇంకా కాకపోతే ఏంటంటే ఇంకా మాకు కూడా మా మరిది గారు వాళ్ళు, మా ఆడపడుచు వీళ్ళందరూ మేము అందరం ఒక చోట ఉండడం వల్ల పొద్దున్నే వచ్చేసి సాయంత్రం వరకు ఇంకా హాస్పిటల్లోనే, ఇంకా నైట్ మటుకు ఇద్దరు ముగ్గురు ఉండేవారండి. ఒక్కొక్క రోజేమో నవ్య అని మా ఆడపడుచు కూతురు సంధ్య ఉండేది. ఒక్కొక్క రోజు వచ్చి దివ్య అని అలాగే మా మరిది గారి కూతురు ఉండేవారు. అలాగే ఇదిగోండి ప్రసాద్ వాళ్ళ నాన్నగారు అనమాట. ఆయనకి కూడా ఆయాసం అవడం వల్ల పాపం అక్కడ జాయిన్ చేశారు. ఇంక ఇది మరుసటి రోజు ఆయన కొంచెం బాగానే ఉందని ఇంకా ఇంటికి వచ్చాడండి. మాకు కూడా ఏంటంటే ఇంకా నాకు కూడా బాగాలేదని 2 రోజులు అయితే నేను వెళ్ళలేదు మళ్ళీ హాస్పిటల్కి. వెళ్ళపోయేసరికి ఇంకా మా తోటికోడలు, మా మరిది గారు, మా ఆడపడుచు వాళ్ళు కూడా నన్ను చూడడానికని మళ్ళీ ఇంటికి వచ్చారు. ఇంకా అన్నీ ఆటంకాలేనండి. ఒకసారి ఏదన్నా వస్తే ఇంకా దాన్ని బట్టి ప్రతిదీ వస్తుందని అలాగే ఉంటుంది కదా ఒక్కొక్కసారి. ఇంకా మాకైతే పిల్లలందరూ చాలా బిజీ అయిపోయారు. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళడం, తర్వాత వాళ్ళ హాస్పిటల్లోనే ఉండడం, నైట్ అంతా పగలంతా ఝాన్సీ ఉండడం, నైటీలు డ్యూటీలు చేసి వచ్చి మళ్ళీ 3 రోజులు సెలవు తీసేసుకున్నారు. ఇంక 4వ రోజున సెలవు ఇవ్వరు కదా. ఇంకా అలాగా ఉండడం వల్ల వనిత వచ్చిందండి మాకు సాయంగా, అంటే మా ఆడపడుచు కోళ్ళు అన్నమాట, బాబు వాళ్ళ భార్య. ఇంకా తనే వంట చేయడం, క్యారేజీలు పెట్టడం హాస్పిటల్కి. ఇంకా నాకు కూడా జ్వరం కదా, ఇంకా నన్ను చూసుకోవడానికి తనే ఉన్నది ఒక వారం 10 రోజుల దాకా మన ఇంట్లో. ఏదన్నా కష్టం వచ్చినప్పుడు నేనున్నాను అన్నట్టుగా మన బంధువులు, అలాగే ఎవరన్నా సరే మన ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరన్నా వచ్చి నిలబడితే అది కొంచెం సులువైపోతుంది, మనకు కొంచెం ఇబ్బంది అనిపించదు. ఉన్నారు నా పక్కనే కానీ బలము, అదొక రకమైన బలము. కానీ ఆ టైంలో నిజంగా కష్టం వచ్చిన టైంలోనే ఉండాలి అనేది నేను ఎక్కువ శాతము ఎవరికి బాగోకపోయినా ఆ టైంలో ఉండడానికి ట్రై చేస్తాను. అలా ట్రై చేయడం వల్ల ఏటో మరి దేవుడు నా బిడ్డకి అలా కష్టం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు నాకు తోడుగా నిలబడ్డారు. మా మరిది గారు, మా ఆడపడుచులు, మా ఆడపడుచుల పిల్లలు, అలాగే మా బావగారు వాళ్ళ పిల్లలు, ఇంక ప్రసాదాల ఫ్రెండ్స్ వాళ్ళైతేనండి పగలొచ్చి పొద్దున్నే డ్యూటీలకి వెళ్ళకముందు ఒకసారి వచ్చేవారు, మళ్ళీ సాయంత్రం వచ్చేవారు. నిజంగా వీళ్ళందరూ అలా ఉండబట్టి మేము కొంచెం ధైర్యంగా ఉండగలిగాం. మాకైతే పిల్లని చూస్తే లెగుతుందా లేగదా, నడుస్తుందా నడదా అనే ఒక భయం అనేది ఏర్పడిపోయింది ఆ టయానికి. కానీ మా మరిది గారికి కూడా చాలా భయం వేసేసి పొద్దున్న సాయంత్రం పొద్దున్న సాయంత్రం వచ్చేసి వాడు పనికి వెళ్ళక ముందు వచ్చి మళ్ళీ పనిలో నుంచి వచ్చేటప్పుడు వచ్చి పిల్లని చూసి, తర్వాత మా పూజ ఏమో మా క్యాండీ బాబుని పగలంతా వాళ్ళ ఇంటికాడ ఉంచుకునేదండి. ఇంకా రాత్రి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చి, తను ఉండడానికి వచ్చినప్పుడు తీసుకొచ్చి అప్పచెప్పేది. నైట్ అంతా మళ్ళీ పూజ, దివ్య, అలాగే ప్రసాదు, ఇంకా అంకుల్ గారు అలా ఉండేవారు అన్నమాట. ఇంకా నిజంగా ఎలానా మనకి ఆత్మీయులు బంధువులు కష్టం వచ్చిన టైంలో అలా కలిసి ఉంటే చాలా ఆనందం అండి. నిజంగా టైము అప్పుడే ఆ టైంలోనే కలిసి ఉండాలి, కష్టం వచ్చినప్పుడే. ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళ చిన్నాన్న కూడా తనకి ఎక్సర్సైజులు చేయించుతున్నారు. కానీ తను లేపాలంటే మటుకు అలా ఆయనే ఉండాల్సి వచ్చిందండి. అంత చాలా కష్టపడ్డాడు ఆ పిల్లోడైతే మటుకు. ఇంకా ప్రసాద్ చాలా అంటే ఇంకా చెప్పలేనండి నేను ఇంకా మాటల్లో అయితే. ఆ అబ్బాయి చాలా స్ట్రెయిన్ అయిపోయినా సరే ఎట్టి పరిస్థితిలో ఏ టైంకి లేపాలో ఆ టైంకి లేపి ఎక్సర్సైజులు కూడా చేయించేవారు. ఆ అంకుల్ గారు అయితే పాపం లేపలేకపోయేవారు. ఇంకా అలాగా ఫిజియోథెరపీ అయితే ఇంకో విషయం ఏంటంటే ఇంజెక్షన్స్ ఎక్కుతుంటుండగానే ట్యాబ్లెట్లు అయితే ఏమీ లేవండి. వేరే ట్యాబ్లెట్ ఇవ్వడం కానీ అలాంటిది ఏమీ లేవు. ఓన్లీ ఫిజియోథెరపీ ఒకటే. కరెంటు పెట్టడం, ఫిజియోథెరపీ చేయడం, కరెంటు పెట్టడం, ఫిజియోథెరపీ చేయడం, ఆ ఇంజెక్షన్స్ ఎక్కించడం, ఇంతేనండి. మొత్తానికి మా స్వాతికి ఎక్కిన ఇంజెక్షన్స్ అయితే 28 ఇంజెక్షన్స్. తర్వాత నేను డాక్టర్ గారిని కూడా అడిగాను, ఒకవేళ బాడీని బట్టి 40 అన్నారు ఫస్ట్. ఒకవేళ 40 ఇంజెక్షన్స్ ఎక్కించాలేమో, ఒకవేళ ఎక్కించకపోతే మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమోనండి అనేసి అడిగాము. అడిగితే ఆయన అన్నాడు, లేదమ్మా ఏం ప్రాబ్లం రాదు, ఆ వైరస్ సేమ్ కరోనా టైప్ లాగా 14 రోజులు ఉంటుంది ఒంట్లో, అది మళ్ళీ చచ్చిపోద్ది, ఈ పాటికి అయిపోయింది కదా టైము, ఇంకా 2 రోజులు అంటే ఆ రోజు 12వ రోజు అండి. అయితే అయిపోయింది కదా అని ఇంకా 3 ఇండిక్షన్ మటుకు చాలా స్లోగా అంటే ఎక్కించారు. 25 ఇండిక్షన్స్ మటుకు 5 గంటలకు ఎక్కేలాగా పెట్టారు, 5 గంటలు ఎక్కేలాగా. ఉన్న 3 ఇండిక్షన్స్ మటుకు ఇంకా స్లోగా, అంటే ఒక్కొక్క ఇండిక్షను 8, 9 గంటలు, 10 గంటలు అలా ఎక్కేలాగా పెట్టి 28 చాలమ్మ అన్నారు. ఇంకా అలాగా 28 ఇండిక్షన్స్ అయితే పాపకి ఎక్కాయండి. ఇంకా ఫిజియోథెరపీ ఈ రెండేనండి. ఇంకా అమ్మాయికి ఒక్క ట్యాబ్లెట్ కూడా ఇవ్వలేదు. కానీ ఆ వాంతులు అయినప్పుడు మటుకు కొంచెం భయపడ్డాం మేము, చాలా అంటే చాలా భయపడ్డాం దేవుడి దయవల్ల. ఎందుకంటే లంగ్స్కి వెళ్ళిపోతే వైరస్ వాంతులు అవుతాయంటండి. ఇంకా వాంతులు అయితే ఒక్కొక్కసారి ఛాన్సెస్ ఉంటాయి, ఒక్కొక్కసారి ఛాన్సెస్ ఉండవు అన్నట్టుగా అయితే చెప్పారు. దాన్ని బట్టి భయపడ్డాం మేము కొంచెం. సరే మొత్తానికి దేవుడి దయ వల్ల అయితే ఇంకా అవి కూడా తగ్గిపోయాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే స్వాతి కాలు దగ్గర మచ్చలు కనిపిస్తున్నాయి, ఒకవేళ ఆ వైరస్ వల్ల వచ్చినాయా మచ్చలు అని అడిగారండి. అంటే స్వాతి కాలు దగ్గర మచ్చలు అనేది కాలిపోయిందండి పోయిన సంవత్సరం, అంటే గంజి పోసేసుకుంది. ఆ గంజి పోసేయడం వల్ల ఆ మచ్చలు వచ్చాయి. వైరస్ వల్ల అయితే ఏ మచ్చ రాలేదండి, అంతా బాగానే ఉంది. ఒళ్ళంతా కూడా ఆ మచ్చలు ఉన్నాయి కదా తొడ మీద, ఆ మచ్చలు వైరస్ వల్ల వచ్చాయా అని చాలామంది మెసేజ్ పెట్టారు. అయితే అది వైరస్ వల్ల రాలేదండి, కాలిపోవడం వల్ల వచ్చిందనమాట. ఇంకా మేమైతే ఇంకా నైట్ 1 గంట అండి, 1 గంటకి ఇంకా క్యాండీ బాబుని తీసుకొని బయలుదేరి అయితే వచ్చేస్తున్నాం ఇంటికి. ఇంకా ఝాన్సీ కూడా నైట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ నవ్య, మా నవ్యకి తోడేమో మా ఆడపడుచు కూతురు సంధ్య ఉంటున్నారు. ఒక్కొక్కసారి దివ్య మళ్ళీ పూజ ఉంటున్నారు అనమాట. మగోళ్ళు అయితే వాళ్ళ ఆయనే ఉంటున్నాడు. క్యాండీ బాబు అయితేనండి ఇంకా అసలు బండి ఎక్కితే మటుకు ఏదో బండి ఆడే డ్రైవ్ చేసేసినట్టు తెగ ఫీల్ అయిపోతుంటాడండి. ఇంకా ఆడే డ్రైవ్ చేసేసినట్టు తాళాలు గట్ట తిప్పేసి బిల్డప్ చేసేస్తుంటాడు అనమాట. ఇంకా వాళ్ళ తాత ఊరికే మురిసిపోతాడు. ఆ తెల్లారి పొద్దున్నే మా ఫ్రెండ్ వైజాగ్ నుంచి వచ్చిందండి. ఆ రోజు సండే, తనకు సండే సెలవు అనమాట. అందుకని రావడం రావడమే ఇంటికి రాలేదు, తన హాస్పిటల్కి వెళ్ళిపోయింది అడ్రస్ అడిగి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి ఇంకా స్వాతిని చూసి ఇంక మధ్యాహ్నం నా దగ్గరకు వచ్చిందండి. ఇంకా నాకు కూడా బాగాలేదు కదా చూసి వెళ్దామని. ఇంక ఈలోపు వడ్లమన్నాడు నుంచి ఇంకా మా అక్కల పిల్లలు అలాగే కవిత, తర్వాత ఆయుష్ వీళ్ళందరూ వచ్చారండి. వాళ్ళేమో హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆయుష్ వాళ్ళు ఏమో మన ఇంటికి వచ్చారు. కాసేపు ఆయన చూసేసి వెళ్దామని. ఈలోపు ఇంకా నేను కూడా అభిగాడిని పిలిచాను, ఎందుకంటే అంకుల్ గారు హాస్పిటల్లో ఉన్నారు కదా, ఇంకా బస్ మామూలుగా పాయకరావుపేటలో దించాలి మా ఫ్రెండ్ అని. ఇంకా అభిని రమ్మంటే వచ్చాడు. అంటే మా ఫ్రెండ్ అను అని ఒక వీడియో చేశాను కదండి, వాళ్ళ అమ్మగారు బాగాలేదని ఇంకా అక్కడికి వెళ్ళి చూసేసి ఇంకా అలా వెళ్ళిపోతానని మా ఫ్రెండ్ అయితే ఇంకా బయలుదేరిపోతుందండి. ఇంక తన్ని అభికి చెప్పాను, ఇంకా అక్కడ తీసుకెళ్ళి చూపించేసి బస్ స్టాండ్ దగ్గర వదిలేరా, తను బస్సు ఎక్కి వెళ్తుందని. అంకుల్ ఉంటే అంకుల్ తీసుకెళ్ళి దేబెట్టేవారు. ఇంకా అంకుల్ లేరు కదా, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు అంకుల్. ఇంక నేనైతే ఇంటి దగ్గర ఉన్నాను. నేను సాయంత్రం చేసి వెళ్ళేదాన్ని అండి, 1 గంట దాకా ఉండి 1 గంటకు వచ్చేదాన్ని. ఇంక ఈ జ్వరం వచ్చాక ఒక 3 రోజులు సిక్ అయిపోయాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక విషయంలో కూడా సిక్ అయిపోయాను. అది రేపటి వీడియోలో మీకు చెప్తాను. నిజంగా నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఉంటానండి, బాయ్.